బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు ఈ యొక్క ఆధ్యాత్మిక సందేశమును వినండి. ఆత్మ తన తేజస్సు ఉన్న అసలు స్వరూపాన్ని మర్చిపోయినప్పుడు నిజ స్వరూపము అనగా శాంతి, తను జ్యోతి స్వరూపము అని, నేను పాయింట్ ఆఫ్ లైట్, నే పవర్ శక్తిశాలి స్వరూపమును అని, నేను సంపూర్ణ పరిపూర్ణత కలిగిన ఆత్మను అని మర్చిపోయి మానవుడు శరీరంలోకి వచ్చిన తర్వాత ఆత్మ ఈ అసలు స్వరూపాన్ని మర్చిపోయింది. అప్పుడు ఆత్మ జ్ఞాన స్వరూపంగా అవుతుంది. అప్పుడు ఆ జ్ఞాన స్వరూపంగా అయినప్పుడు ఎక్కడి నుండి వచ్చాం, ఎక్కడికి వెళ్ళాలి, మనకు ఎక్కడికి ఏమి కావాలి అనేది తెలుస్తుంది. మనం ఎక్కడికి కావాలనుకుంటే అక్కడికి మన మనసు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆత్మ జ్ఞానాన్ని మర్చిపోయినప్పుడు నియంత్రణ మన మైండ్కే దక్కుతుంది. మనసు అనేది కోరికల సమూహము. పాత జ్ఞాపకాలు, పాత సంస్కారాలు, పాత వేదనలు, పాత అలవాట్లు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. మనలో స్పష్టత లేకపోతే మనమే ఆత్మను నడిపిస్తూ ఉంటాం. అది తప్పు దారులకైనా వేరే తప్పు దారికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మన జ్ఞాపకాలు ఉన్న చోటకి మనసుని లాగుతూ ఉంటూ ఉంటుంది. గత జన్మల జ్ఞాపకాలు, గత అనుభవాలు, పాత బంధాలు, పాత కోరికలు ఇవన్నీ మనసులో సూక్ష్మ చిత్రాల రూపంలో ఉంటాయి. ఆత్మ తన అసలు స్వరూపాన్ని గుర్తించకపోతే మనసు ఆత్మను పాత అలవాట్లకు, పాత వాసనలకు, పాత కర్మలకు తిరిగి నడిపిస్తూ ఉంటుంది. మానవుడు అంధుడిలాగే తప్పుదారిని పట్టిస్తూ ఉంటుంది. ఆత్మ జ్ఞానం లేని కారణం వల్ల మనసు తప్పుడు దారిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే జ్ఞానం లేకపోతే గుడ్డివాడు లాగానే ఉంటారు. గుడ్డివాడు అంటే, అంధుడు అంటే జ్ఞానం లేకపోవటం, వివేకం లేకపోవటం, కర్మఫలాలు అర్థం కాకపోవటం, ఏది మంచిదో ఏది చెడో తెలియకపోవటం. అంటే మనసు ఆత్మను అందంగా నడిపించే శక్తి కలిగింది.
ఆత్మను చక్కగా నడిపించే శక్తి కలిగింది, కానీ ఆత్మ బాధలో పడుతూ ఉంటుంది. కోపం, మోహం, క్రోధం, అహంకారంలో చిక్కుకుంటూ ఉంటుంది. పునర్జన్మల చక్రంలో తిరుగుతూ ఉంటూ ఉంటుంది. అందుకని ఆత్మ యొక్క సందేశము మనము వినాలి. మీ ఇన్నర్ సోల్ ఏం చెప్తుంది, మీ మనసు ఏం చెప్తుంది అని దీన్నే ఇన్నర్ చైల్డ్ అని అంటూ ఉంటారు. ఆత్మ తన అసలు తేజస్సును అనగా పరం శాంతి జ్యోతి స్వరూపాన్ని గుర్తించకపోతే మనసు దాన్ని గుడ్డిదిలాగానే అంధుడిలాగా ఎక్కడికెక్కడికో తన చేయూతనిచ్చి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆత్మ తన నిజ స్వరూపాన్ని గుర్తించగానే మనసు ఆత్మకు సేవకుడుగా అయిపోతాడు. ఆత్మ మనసు శాంతి పదంలో నడిపిస్తూ ఉంది. కర్మ బంధనాలు తొలగుతాయి. జీవితం వెలుగుతో నిండిపోతూ ఉంది. పరం శాంతి.